నీవెందుకు అతిశయపడుచున్నావు? ఇక్కడ ఒక శూరుడు ఉన్నాడు. ఆ శూరుడు ఏం చేస్తున్నాడంటే కీడు చేస్తున్నాడు. చేసిన కీడును బట్టి ఏం చేస్తున్నాడంటే అతిశయపడుతున్నాడు. మరొక వ్యక్తి మనకు కనిపిస్తాడు, మోసం చేయవాడు ఒక వ్యక్తి ఉన్నాడు. మోసం చేయవాడా, వాడిగల మంగళ కత్తి వలె నీ నాలుక నాశనము చేయను ఉద్దేశించుచున్నది. నిజంగా మానవులమైనటువంటి మనలో రకరకాలైనటువంటి తత్వాలు ఉంటాయి, రకరకాలైనటువంటి మరి స్వభావాలు మనం కలిగి ఉంటాం. ఇతడైతే శూరుడు, ఇతడైతే శూరుడై ఉండి కూడా కీడు చేస్తున్నాడు. కీడు చేయటం ద్వారా మరి నేను భలే కీడు చేస్తున్నాను అని అతిశయపడుతూ ఉంటాడు. అది కూడా నిజంగా ఒక ఉగ్రవాదం లాంటిది. ఒక మనిషిని నేను నాశనం చేస్తున్నాను కదా అంటూ సంతోషపడటము నిజంగా ఉగ్రవాదం.